మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుదాం.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
మీరు లోకానికి ఉప్పై ఉన్నారు.
ఉప్పు నిస్సారమైతే,
ఉప్పు నిస్సారమైతే
అది దేని వలన సారము పొందును?
అది దేని వలన సారం పొందును?
అది బయట పారవేయబడి,
అది బయట పారవేయబడి
మనుషుల చేత త్రొక్కబడుటకే గాని,
మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు.
మరి దేనికి పనికిరాదు.
ఇప్పుడు ఒక స్టేట్మెంట్ మత్తయి గారు ఇస్తున్నారు. అదేంటంటే, లోకానికి ఉప్పు లాంటి వారు ఎవరు అంటే క్రైస్తవులు. వాళ్ళ గురించి మత్తయి గారి కాదు, మార్కు గారు కూడా ఒక సంగతిని కోట్ చేశారు. ఒకసారి మార్కు సువార్తలో కూడా వెళ్దాం. 9వ అధ్యాయం 50 వచనాన్ని కూడా చదువుదాం.
ఉప్పు మంచిదే గాని,
ఉప్పు మంచిదే గాని
ఉప్పు నిస్సారమైన యెడల,
ఉప్పు నిస్సారమైన ఎడల
దేని వలన మీరు
దేని వలన మీరు
దానికి సారము కలుగజేతురు?
దానికి సారము కలుగు చేతురు?
మీలో మీరు ఉప్పు సారము కలవారై ఉండి
మీలో మీరు ఉప్పు సారము గలవారైండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పాను.
ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పెను.
అలాగే లూకా సువార్తలో కూడా 14వ అధ్యాయం 34, 35 వచనాలు చదువుదాం.
ఉప్పు మంచిదే గాని,
ఉప్పు మంచిదే కాని
ఉప్పు నిస్సారమైతే, దేని వలన దానికి సారము కలుగును?
ఉప్పు నిస్సారమైతే అది దేని వలన దానికి సారము కలుగును?
అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవేయుదురు.
అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు కనుక దాన్ని బయట పారవేయుదురు.
వినుటకు చెవులు గలవాడు వినుగాక అని వారితో చెప్పెను.
వినుటకు చెవులు గలవాడు వినుడుగా కానీ వారితో చెప్పారు. ఇక్కడ రాయబడిన సందర్భాలను బట్టి మూడు సువార్తల్లో మత్తయి గారు, మార్కు గారు, లూకా గారు వీళ్ళు ముగ్గురు చెప్పినటువంటి సంగతులను బట్టి మనం ఆలోచిస్తే ఉప్పు యొక్క ప్రాధాన్యత మనకు తెలియదు కాదు. లోకంలో ఒక సామెత ఉండనే ఉంది, అన్నీ వేసి చూడు నన్నేసి చూడు అని. అంటే ఉప్పు లేకపోతే ఏ కూరకైనా టేస్ట్ రాదు. ఉప్పు ఉంటేనే అందులో రుచి ఏంటో తెలుస్తుంది.
అలాగే యేసు ప్రభు వారు మన ఉప్పుతో పోలుస్తున్నారంటే ఈ లోకమంతటికి, సర్వలోకమంతటికి మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నాడంటే రుచిగా ఉండాలి. మీరు లోకానికి ఎలా ఉండాలి? రుచిగా ఉండాలి. మీరున్న చోట సమాధానం ఉండాలి, మీరున్న చోట శాంతి ఉండాలి. అందుకే క్రైస్తవులను శాంతి కాముకులు అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? క్రైస్తవులను శాంతి కాముకులు అని పిలుస్తారు. ఎందుకంటే త్వరగా గొడవకు వెళ్ళరు. ఎవరైనా ఏదైనా ఒక చెంప మీద కొడితే రెండవ చెంప చూపిస్తారు. అందుకే యేసుక్రీస్తు లాంటి మనసు ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులను శాంతి కాముకులుగానే పిలిచారు. ఈరోజు మరి జాతీయ జెండాగా పిలువబడుతున్న జాతీయ జెండాలో మాది ఏ కలరు క్రైస్తవులది? వైట్, తెలుపు. తెలుపు పవిత్రత గుర్తు, పరిశుద్ధత గుర్తు, అలాగే శాంతికి చిహ్నం. అందుకే క్రైస్తవులను మధ్యలో ఉంచారన్నమాట. ఏమండి? తెలుపుగా వాళ్ళు గుర్తించారు. లోకానికి ఉప్పు లాంటి వారని యేసుప్రభు మనల్ని సంబోధిస్తున్నాడు. మీరు లోకములకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పుకున్న మరో గుణం ఏంటంటే చెడిపోకుండా, పదార్థాలను చెడిపోకుండా కాపాడుతుంది. అప్పుడప్పుడు పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఉప్పేసి దాన్ని ఏం చేస్తారు? కొన్ని రోజులు ఉంచుతారు, పాడవదు. అలాగే ఉప్పుకున్న గుణం ఏంటంటే చెడును కడిగేసే గుణం ఉంది, కుళ్ళుని కడిగేసే గుణం ఉంది. అందుకే చూడండి, సముద్రం ఎలా ఉంటుంది? ఉప్పుతో నిండి ఉంటుంది. ఉప్పు సముద్రం అని మనకి ప్రపంచ పటంలో అన్ని చోట్ల ఉంది. అంటే చెడును కడిగేసేటువంటి గుణం దాంట్లో ఉంది. అందుకే ఎప్పటికప్పుడు చెడు బయటకు వచ్చేస్తూ ఉంటారు చూడండి, సముద్రం వారిన చెత్త చెదారం అంతా ఉంటుంది మనకి. అలాగే క్రైస్తవులు కూడా సమాజంలో ఉన్నప్పుడు మీరు చెడును కడిగేయాలి, కుళ్ళును కడిగేయాలి. ఇలాంటి భావజాలంతో ప్రభువారు మనల్ని సంబోధించారు. ప్రభువారు మనల్ని భావించారు. మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఒక ఉప్పే నిస్సారం అయిపోతే అది దేని వలన సారం పొందుతుంది? అసంభవం. అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడిగా కానీ మరి దేనికి పనికిరాదు అని మత్తయ్య గారు చెప్తే, మార్కు గారు ఏమన్నారు? ఉప్పు మంచిదే కానీ అది నిస్సారం కాకూడదు.
అలాగే లూకా గారు ఏం చెప్పారు?
ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైతే దేని వలన దాని
ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారం అయితే అది దేని వలన సారం పొందును?
అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు కనుక.
అది భూమికి కానీ ఎరువుకు కానీ పనికిరాదు అన్నాడు చూడండి. అంటే ఇక దేనికి పనికిరాదు. ఒక క్రైస్తవుడుగా, క్రైస్తవురాలిగా ఉప్పు లాంటి గుణం కలిగి ఉన్న నీవు, నీకున్నటువంటి ఒక బాధ్యత ఏంటంటే లోకానికి నువ్వు రుచినివ్వాలి, లోకంలో ఉన్న చెడుని నువ్వు కడిగేయాలి, కుళ్ళు నువ్వు కడిగేయాలని బైబిలు స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. మా ఆదికాండంలో 19 అధ్యాయం 26 వచనంలో ఒక సంఘటన జరిగింది. ఏంటంటే అది లోతు గారి యొక్క సంఘటన.
అయితే లోతు భార్య
అయితే 26 వచనం, 19 అధ్యాయం 26 వచనం.
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభం అయిపోయిందండి.
ఉప్పు స్తంభమాయెను.
ఇంకా ఉందా ఉప్పు స్తంభం? లేదు. ఎందుకు లేదు? కరిగిపోయింది. అంటే నిస్సారం అయిపోయింది. తను లోకానికి ఎలా ఉండాలి? అసలు లోకమంతానేమో సొదొమ గొమొర్రా ప్రాంతాలంతానేమో అగ్ని గంధకాల చేత సర్వనాశనం అయిపోతున్నాయి. అయితే తన కుటుంబం, లోతు గారి కుటుంబం, లోతు తన భార్య, ఇద్దరు కుమార్తెలు, వాళ్ళే రక్షించబడుతున్నారు అక్కడ నుంచి. సొదొమ పట్టణాలు, మహాపట్టణాలు, ట్విన్ సిటీస్ అంటారు వాటిని. అంత పెద్ద ప్రమాదం నుంచి దేవుడు వీళ్ళ ఫ్యామిలీని సేఫ్గా తీసుకొస్తుంటే ఈవిడ ఏం చేసింది? వెనక్కి తిరిగి చూసింది. అదేంటంటే వెనక్కి తిరిగి చూస్తే ఉప్పు స్తంభం అయిపోవడం ఏంటి అంటే దేవుడు ఏం చెప్పాడు? అసలు మీరు వెనక్కి తిరిగి అసలు చూడనే చూడకూడదు. ఎందుకు చూడొద్దు అన్నాడు? దానికి ఒక రీజన్ ఉంది. దేవుడు చెప్పాడంటే దాని వెనుక పెద్ద రీజన్ ఉంటుంది. అది అర్థం చేసుకోకుండా ఒక ఇల్లాలు తను ఎందుకంటే కట్టు బట్టలతో వాళ్ళు బయలుదేరేశారు. దూతలు ఏం చేశారు? త్వర త్వరగా తొందర పెట్టి వాళ్ళని చేతులు పట్టుకుని మరి ఆ ప్రమాదం నుంచి బయటికి తీసుకొస్తున్నారు. అలా తీసుకొచ్చి ఇదిగో మీరు వెళ్ళండి ఇక్కడ నుంచి, మీరు వెనుదరగొద్దు అన్నప్పుడు ఈ లోతు భార్య ఏం చేసింది? వెనక్కి తిరిగింది. ఎందుకు చూసింది అంటారు?
అంటే ఇప్పటి వరకు తను సంపాదించుకున్న బంగారం, వెండి, నగలు అవన్నీ అక్కడే కాలి బూడిదైపోతున్నాయి. అయ్యో నేను సంపాదించిన సంపాదన, అయ్యో నేను తెచ్చుకున్న పుట్టింటిని తెచ్చుకుందో లేకపోతే అత్తటి వారిని తెచ్చుకుందో అవన్నీ ఏమైపోతున్నాయి ఇప్పుడు అక్కడ ఖాళీ బూడిదైపోతున్నాయి అని వాటి కోసం అయ్యో అయ్యో అని ఆ బాధతో వెనక్కి తిరిగిందండి. ఇప్పుడు కూడా చూడండి, ప్రాణం నిలబెట్టుకోవడానికి మనిషి ఆలోచించడం లేదు. ఏమంటే తను సంపాదించుకొని పోగొట్టుకోకూడదు, తను తెచ్చుకున్నవి పోగొట్టుకోకూడదు, తన ఆత్మ పరదేశికి వెళుతుందన్న ఆనందం లేదు. ఈ లోకంలో ఏదో వదిలేస్తున్నాను, అమ్మో ఇవన్నీ వదిలేస్తే ఎలా అనేటువంటి ఆలోచనతోనే లోతుగా భార్య లాంటి మనస్తత్వం అంట. ఆవిడ ఉప్పు స్తంభం అయిపోయింది. తర్వాత కరిగి నీరై పారే. అది భూమికి పనిచేయదటండి, ఎరువు కూడా పనిచేయదు అని రాయబడింది. ఇంకా ఉప్పుకున్నటువంటి మరి ప్రధాన లక్షణం ఏంటంటే ఉప్పు కుళ్ళుని కడిగేస్తుంది, అలాగే చెడును కడిగేస్తుంది. అలాగే ఉప్పులో ఉన్నటువంటి గొప్ప సారం ఏంటంటే రుచినిస్తుంది. మనం తినే తిండికి మీరు ఎంత మంచి కూర వండండి, వండిన తర్వాత ఉప్పు ఏంటి మర్చిపోయారు అనుకోండి. ఒక్కసారి అలా మర్చిపోతుంటారు మనం కూడా. ఎలా ఉంటుంది? అస్సలు నోట్లో పెట్టలేము. మళ్ళీ ఉప్పు తగిలించిన దానికి టేస్ట్ వచ్చేస్తుంది. అందుకే యోబు గ్రంథంలో ఒక మంచి మాట రాయబడి చూడండి. యోబు గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం చూద్దాం. యోబు గ్రంథము 6వ అధ్యాయం 6వ వచనం.
ఉప్పు లేక
ఉప్పు లేక
ఎవరైనా రుచి లేని దాని తిందురా?
ఎవరైనా రుచి లేని దాన్ని తిందురా?
గుడ్డులోని తెలుపులో రుచి కలదా?
గుడ్డులోని తెలుపులో రుచి కలదా అన్నాడు. అసలు దేని వస్తువు లేదని రుచి మనకు తెలియాలంటే ఏం పడాలి? అందులో సాల్ట్, ఉప్పు పడాలి. కానీ అంత మంచి ఉప్పు, నాణ్యమైనటువంటి ఉప్పు ఎక్కడ వేస్తాము? ఎక్కడ ఉంటుంది ఉప్పు బస్తా? ఎక్కడ ఉంటుందండి? బయట ఉంటుంది. చూడండి, ఉప్పు ఎక్కడ పెడతారంటే చాలా మంది ఉప్పు యొక్క బస్తాలంటే ఎక్కడ ఉంటాయంటే బయట అలా వేసి ఉంటాయి. ఎంత విలువైంది అది. ఈరోజు మన పరిస్థితి కూడా, క్రైస్తవులు ఎంత గొప్పవారు. క్రైస్తవులు ప్రపంచం కొరకు ప్రార్థన చేస్తున్నారు, ప్రపంచ నాయకుల కొరకు, అధినాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నారు, ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు, వారి రక్షణ కొరకు.
ఏమంటే త్రాగుబోతుల కొరకు ప్రార్థన చేస్తున్నారు, వ్యసనాలకు బానిసైన వ్యక్తుల కొరకు ప్రార్థన చేస్తున్నారు, అందరూ మంచిగా ఉండాలి, మారాలి, అందరూ బాగుండాలని ప్రార్థన చేస్తున్నారు. అయినా క్రైస్తవులు అంటే సమాజంలో ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుంది? చీఫ్ వీళ్ళ క్రిస్తానుల అనేటువంటి భావజాలం ఉంటుంది. పెద్దగా లెక్క చేయరు. మనం ఏమైనా పిటిషన్ ఇచ్చామనుకో పెద్ద లెక్కల్లో ఉండదు అది. దేని గురించి అయినా మనం కేసుకి వెళ్ళామనుకోండి, ఇలా అని వాళ్ళు పెద్ద పట్టించుకోరు, పోలీసు వాళ్ళు పట్టించుకోరు, న్యాయ వ్యవస్థ పట్టించుకోరు. అండ్ ప్రపంచంలో ఎవరు మనం పట్టించుకోరు, ఒక దేవుడు తప్ప. ఆ దేవుడి దగ్గర న్యాయం దొరుకుతుంది తప్ప మనుషుల దగ్గర న్యాయం దొరకదు. అందుకే క్రైస్తవులు అంటే చాలా మందికి డీస్కోప్గా ఉంటుందండి. అందుకే రాశాడు, అంత గొప్పదైనటువంటి వాళ్ళు లేకపోతే ఈ ప్రపంచం లేదు. క్రైస్తవులు లేకపోతే ఈ ప్రపంచం లేనే లేదు. మనం ఉన్నాం కనుకే, దేవుడు మనల్ని ఉంచాడు కనుకే ఈ ప్రపంచం ఇంకా బ్రతికుందండి. ఈ ప్రపంచంలో మనుషులందరూ బ్రతికుండడానికి గల ప్రధాన కారణం ఏంటంటే తన పిల్లలైన క్రైస్తవులు ఉన్నారు. ఎందుకు? వీళ్ళు వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళందరి మార్పు కొరకు ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళు బాగుండాలని ప్రార్థన చేస్తున్నారు. అందుకే నైవేద్యంలో కూడా, దేవునికి పెట్టేటువంటి నైవేద్యంలో కూడా ఉప్పు చేర్చాలి అనేటువంటి పరిస్థితి లేవీయకాండంలో మనకు కనబడుతుంది. లేవీయకాండము 2వ అధ్యాయం, లేవీయకాండము 2వ అధ్యాయం 13వ వచనం.
నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను.
నీవు అర్పించు ప్రతి నైవేద్యమును ఉప్పు చేర్చవలెను.
నీ దేవుని నిబంధన యొక్క
నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉండవలెను.
ఉప్పు నీ నైవేద్యము మీద ఉండవలెను. నీ అర్పణములన్నిటితోనూ
నీ అర్పణములన్నిటితో ఉప్పు అర్పింపవలెను.
ఉప్పు అర్పింపవలెను.
చూడండి, ప్రతిదానికి అర్పణలో దేన్ని చేర్చారు? పాత నిబంధన కాలం నుండి మనం చూస్తే ఉప్పును నైవేద్యంగా చేర్చారు. ప్రతి నైవేద్యములో తప్పనిసరిగా ఉప్పు చేర్చారు. అప్పుడప్పుడు మనం కూడా ఒక విషయం మాట్లాడుతుంటాం, మేము మీ ఉప్పు తిన్నవారమండి అంటాం, అందుకే మీకు విశ్వాస పాత్రులుగా మేము ఉన్నామండి అంటుంటాం. అలా చెప్పి చాలా మంది లంకిలెంటి కూడా ఉన్నారు. ఇదిగో నేను నీ ఉప్పు తిన్నవాడు కనుక నీ మంచి కోరి చెప్తున్నాను అని ఎదుటి వాళ్ళ మీద చాడీలు చెప్పేవాళ్ళు కూడా లేకపోతే.
అలా ఎజ్రా గ్రంథంలో ఆవిడ ఒక అధికార బృందం ఏకంగా ఎజ్రా మీద, నెహెమ్యా గారి మీద తప్పుడు భావజాలం చెప్తారు. మేము మీ ఉప్పు తిన్నవారు, అందుకే మీకు లెటర్ రాస్తున్నాం. వీళ్ళు దేవుని మందిరాన్ని మరి కట్టేస్తున్నారు, దేవుని ప్రాకారాన్ని వీళ్ళు కట్టేస్తున్నారని వాళ్ళ మీద లేనిపోనివన్నీ పెట్టి చెప్పారు. అక్కడ కూడా ఒక పదం రాయబడింది, ఉప్పు తిన్నవారము అని. మనం కూడా అంటాం, నీ ఉప్పు తిన్నాను కనుక నీకు నేను ఎందుకు కీడు చేస్తాను, నీకు ఎందుకు నేను నాశనాన్ని తెస్తాను అంటుంటాం. కానీ వాస్తవానికి చాలా మంది దాన్ని కూడా ఆ పదాన్ని ఉపయోగించి కూడా మరి లంకెలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, కుటుంబాల మధ్య చిచ్చు పెట్టిన వాళ్ళు కూడా లేకపోలేదు. కొరింథీయులకు రాసిన రెండవ దినవృత్తాంతాల గ్రంథం 13వ అధ్యాయంలో కూడా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనం
ఇశ్రాయేలు రాజ్యమును
ఇక్కడ చూడండి, చాలా బాగా అబ్జర్వేషన్ చేయండి. ఇశ్రాయేలు రాజ్యము
ఎల్లప్పుడూ ఏలునట్లుగా ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా
ఎల్లప్పుడూ ఏలినట్లుగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా దావీదుతోను అతని సంతతి వారితోను
దావీదుతోను అతని సంతతి వారితోను భంగము కాజాలని నిబంధన చేసి
భంగము కాజాలని నిబంధన చేసి దానిని వారికి ఇచ్చినని మీరు తెలుసుకుందరు.
దానిని వారికిచ్చెనని మీరు తెలుసుకొందురుగా.
అక్కడ పుట్టినోట్లు ఏముంది?
ఉప్పు నిబంధన.
ఉప్పు నిబంధన. దావీదు గారితో దేవుడు చేసిన నిబంధన ఏ నిబంధన? ఉప్పు నిబంధన. నీ రాజ్యం ఎల్లవేళలా ఉండాలి. నిజంగా అదే దావీదు వంశం నుంచి దావీదు చిగురైనటువంటి, దావీదు వేరుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వచ్చాడు, మనందరికీ తెలుసు. అంటే ఇది శాశ్వత రాజ్యంగా ఉండడానికి సింహాసనం అంటే దావీదు గారు భూమి మీద ఉన్నటువంటి సింహాసనం వేరు, కానీ యేసుక్రీస్తు యొక్క రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు. పిలాతు అదే అన్నాడు ఆయన, నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే యూదుల రాజు, యూదుల రాజు అంటే ఏమనుకున్నారంటే ఈయన కూడా ఒక సింహాసనం ఉంటుంది, ఇప్పుడు రోమీయులు మనం పరిపాలిస్తున్నారు, రోమీయుల తర్వాత ఈయన అధికార పీఠం ఎక్కుతాడేమో, అప్పుడు ఈయన రాజు అవుతాడేమో, మనకు కూడా చక్కటి మంచి మంత్రి పదవులు అధికార పదవులు వస్తాయి అని చాలామంది చాలా రకాలుగా ప్లాన్ చేశారు. యేసుప్రభును రాజుగా చేయాలని ఆయన బలవంతంగా పట్టుకోవాలని కూడా వచ్చారు. ఇదిగో నీ వల్ల మాకు ఎన్నో సూచక్రియలు అద్భుతాలు జరుగుతున్నాయి కనుక ఇక్కడ నుంచి నువ్వు రాజు అయితే మాకు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండవు, మేము చక్కగా హ్యాపీగా ఉంటాం అని యేసుప్రభును రాజుగా చేయాలనుకున్నారు. ఆయన ఈ లోక సంబంధమైన రాజుగా ఉండడానికి రాలేదు.
ఆయన మొదటి రాకడలోనే రాజుగా వచ్చాడు. మళ్ళీ యేసు రాజుగా రావాల్సిన అవసరత ఆయనకి లేదు. మన పాట పాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆయన రాబోతున్న రెండవ రాకడలో ఆయన రారాజుగా రాబోతున్నాడు. మొదటిసారి రాజుగా వచ్చాడు, రెండవసారి రారాజుగా రాబోతున్నాడు. అందరి లెక్క పూర్తి చేయాలనుకుంటున్నాడు. అందరి లెక్క, మన అందరి లెక్కలు దేవుడు పూర్తి చేయడానికి యేసు ప్రభుని ఈ లోకానికి పంపుతున్నాడు. అందుకే ముందుగానే దావీదుతో ఒక నిబంధన చేశాడు దావీదు గారితో. ఏంటా నిబంధన అంటే, ఇదిగో శాశ్వతమైనటువంటి నిబంధన ఎలా చేస్తున్నాడంటే ఉప్పుతో చేస్తున్నాడు నిబంధన. ఉప్పేంటి? కుళ్ళును కడిగేసేది, చెడును కడిగేసేది, సమాధానాన్ని కలిగించేది. అంతే కదా లూకాసువార్తలు ఏం రాయబడింది? లూకాసువార్త 14 అధ్యాయం 34, 35 వచనాల్లో,
ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైతే దేని వలన దానికి సారం కలుగును?
ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును?
అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవేయుదురు.
అది భూమికి పనిచేయదు, ఎరువుకు పనిచేయదు, పనికిరాదు కనుక దాన్ని బయట పారవేయడి.
వినుటకు చెవులు గలవాడు వినుగాక అని వారితో చెప్పెను.
వినుటకు చెవులు గలవాడు వినుడుగా కానీ వారితో చెప్పాను. మార్కు సువార్తలో చూద్దాం, 9వ అధ్యాయం. అక్కడ సమాధానం అనే పదం ఉంటుంది చూడండి. 9వ అధ్యాయం 50 వచనం.
ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైన ఎడల
ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైన ఎడల దేని వల్ల మీరు దాన్ని సారము కలుగజేయుదురు?
దేనివల్ల మీరు దానికి సారం మీలో ఉప్పు సారం గలవారై
మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండండి.
ఒకరితో ఒకరు సమాధానంగా ఉండుడని చెప్పాను.
అంటే ఉప్పుకున్న మరో గుణం ఏంటంటే సమాధానం. అంటే మనం ఎక్కడుంటే అక్కడ సమాధానం, ఎక్కడుంటే అక్కడ నెమ్మది, ఎక్కడుంటే అక్కడ ప్రశాంతత. ఇది క్రైస్తవులకు ఉండాలని మొదటి శతాబ్దంలోనే యేసు అనే మహానుభావుడు ఆనాటి సభ్య సమాజానికి ఈరోజు మనందరికీ పాఠంగా ఉంచాడు. ఈ బైబిల్లో రాయబడిన ఈ పాఠాలన్నీ కూడా యేసుక్రీస్తు రెండవసారి వచ్చేంత వరకు మనకి ఇవన్నీ పాఠాలు నేర్చుకోవడమే. లేకపోతే పాఠం మనం నేర్చుకోకపోతే కనుక పరలోకం మనం సంపాదించుకోలేం. మన జీవితంలో దేవుడు ఎన్నో పాఠాలు మనం నేర్పుతున్నాడు, గుణపాఠాలు నేర్పుతున్నాడు. అవన్నీ మనం తెలుసుకొని నేర్చుకొని మన జీవితాన్ని చక్కబెట్టుకోవడానికి, తదుపరి మన కుటుంబాన్ని చక్కబెట్టుకోవడానికి.
మనమే కాదు, మన కుటుంబాన్ని కూడా సరైన దారిలో పెట్టడానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. ఒక కుటుంబంలో భర్త మారుతాడు. భర్త ఏం చేయాలి? ఇప్పుడు తన కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలి. ఒక కుటుంబంలో భార్య మారుతుంది. ఆ భార్య ఏం చేయాలి? తన కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలి. ఒక కుటుంబంలో పిల్లలే మారుతారు. ఆ పిల్లలే వాళ్ళ తల్లిదండ్రులు సక్రమైన రీతిలో భక్తి మార్గంలో నడిపించవలసినటువంటి అవసరత ఉంది. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బాధ్యత. ఫస్ట్ ఎవరైతే వస్తారో ఫ్యామిలీలో, ఎవరైతే రక్షించబడతారో, ఎవరైతే వాక్యం తెలుసుకుంటారో వాళ్ళు మొట్టమొదటిగా వాళ్ళ బాధ్యత ఏంటంటే తన మిగిలిన కుటుంబాన్ని ఒక క్రమమైన రీతిలో తీసుకురావడానికి వాళ్ళ ప్రయత్నాలు సాగించాలి. అది దేవుడు చెప్తున్నటువంటి మాట. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మన యొక్క సంభాషణ కూడా ఎలా ఉండాలో చెప్తున్నారు చూడండి. మనం మాట్లాడే విధానం 4వ అధ్యాయము 6వ వచనం. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం.
ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో
ప్రతి మనుష్యుని ఎలాగూ అంటే ఎవరికైనా ఎలాంటి ప్రత్యుత్తరం ఇవ్వాలో, సమాధానం చెప్పాలో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ అంటే మీరు మాట్లాడే విధానం, ఒకరితో ఒకరు మాట్లాడేటువంటి విధానం ఎలా ఉండాలి.
అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ
మీ సంభాషణ ఉప్పు వేసినట్టు అన్నాడు చూడండి.
ఉప్పు వేసినట్టు.
అంటే ఉప్పు ఎలాంటిది అంటే కుళ్ళుని కడిగేసేది, చెడును కడిగేసేది, సమాధానంతో ఉండేది. ఇంకా
సంభాషణ
సంభాషణలో ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ ఎలా ఉండాలి?
ఎల్లప్పుడూ రుచి
రుచి కలదిగా ఉండాలి, కృపా సహితంగా ఉండాలి.
కృపాసహితముగా ఉండని.
అంటే వాళ్ళకి దేవుని వాక్యమే బోధించాలి. వాళ్ళు దేవుని మార్గంలో పెట్టడానికి మన సంభాషణ ఉండాలి తప్ప మనం కూడా వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, మనం కూడా ఏదో మాట్లాడితే అది క్రైస్తవ లక్షణం కానీ కాదు. నిజంగా కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళ సంభాషణ వేరే విధంగా ఉంటుంది, లోకపరంగా ఉండొచ్చు. తర్వాత మనల్ని క్రమమైన రీతిలో కాక అక్రమమైన రీతిలో నడిపించేటువంటి విధానంగా ఉండాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే మన ప్రత్యుత్తరం ఎలా ఉండాలంటున్నాడు. వాళ్ళు ఏదో చెప్తారు, మన ప్రత్యుత్తరం ఎలా ఉండాలంటే మీ సంభాషణ ఉప్పు వేసినట్టుగా ఎల్లప్పుడూ ఎలా ఉండాలంటే రుచి కలదిగా ఉండాలి.
ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపాసహితముగా
వాళ్ళు మనల్ని ఏదో రకంగా వాళ్ళ మార్గాన్ని నడిపించడానికి వాళ్ళు మాట్లాడే విధానంలో ఏవో సందర్భాలు ఎత్తుకు రావచ్చు. కానీ మనం ఎలా ఉండాలంటే, మన సంభాషణ ఎలా ఉండాలంటే రుచి కలదిగా ఉండాలి, కృపాసహితముగా ఉండాలి అన్నాడు.
ఉండను.
చూసారా? అంటే ఒక క్రైస్తవుడు అయిన తర్వాత, క్రైస్తవులు కాకపోతే మనం ఏం చేయలేము. బైబిల్లో యేసు ప్రభు చెప్పినవన్నీ ఎవరి కోసం అంటే ఎక్కువగా దేవుని పిల్లలైన వారు మిగిలినటువంటి సమాజాన్ని మీరు ఎలా కనబడాలి, ఆ తర్వాత మనకు తెలుసు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అంటాడు. ఇప్పుడు లోకానికి మీరు ఉప్పు అన్నాడు, ఉప్పుతో పోల్చాడు. ఉప్పులో ఉన్నటువంటి సుగుణాలేంటి, గుణగణాలేంటి, ఉప్పు ఎందుకు వాడాడు, ఉప్పు అనేటువంటి పదం ఎందుకు వాడాడు అంటే మనకు అర్థమైంది ఇప్పుడు. ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయాలు. మనల్ని ఎందుకు పోల్చాడంటే మీరు అలా ఉండాలి. ఉప్పు నిస్సారం అయితే అది దేని వల్ల కూడా సారం పొందలేదు. మీరు అనేకులకు సారం కలిగించేవారు, అనేకులకు సాక్షిగా నిలిచేవారు. మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క మాట తీరు, మీ యొక్క ఉన్నతమైనటువంటి భావజాలం వాళ్ళని దైవ మార్గంలో నడిపించేదిగా ఉండాలి. ఎదురు వ్యక్తులను ఆకర్షించేదిగా ఉండాలి. ఎదురు వ్యక్తులు దేవుని వైపు నడిపించేదిగా ఉండాలి. అందుకే దేవుడు మనల్ని ఉప్పుతో పోల్చాడు. ఈ మాటలు మాట్లాడేది ఎవరు కాదు, సాక్షాత్తు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. ఆయనే ఈ మహత్తు గల మాటలు ఇన్ని విధాలుగా రాయించడంలో ఉన్న ప్రథమ ఉద్దేశం. ఈ ఉప్పుని ఏమంటే ఎన్ని రకాలుగా ఉపయోగించాడు, నైవేద్యంలో కూడా ఉపయోగించాడంటే మనము తినే ప్రభు బల్ల రొట్టెలో కూడా ఉప్పు వేస్తాం. ఏమంటే ఉప్పు చేర్చమన్నాడు, ప్రతి నైవేద్యంలో ఉప్పు చేర్చమన్నాడు కనుక ఉప్పు చేర్చి దాన్ని ఇవ్వడంలో ఉప్పు యొక్క గుణగణాలు మనలో కూడా రావాలి. ఉప్పు లాంటి క్రైస్తవ జీవితం మనం జీవించాలి. లోకానికి మనం చాలా నీచుగా ఉంటాం, అసలు ఎందుకు పనికిరాని వాళ్ళంగా ఉంటాం. కానీ దేవుని దృష్టిలో ఎలాంటి వారు అంటే చాలా గొప్పవాళ్ళు, చాలా ఉన్నతమైనటువంటి వాళ్ళు, చెడును కడిగేసేవాళ్ళు, కుళ్ళును కడిగేసేవాళ్ళు. అంత గొప్ప ఉన్నతమైనటువంటి స్థానం దేవుడు మనకి ప్రసాదించాడు. కనుక అట్టివారిగా మనమందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం.